Welcome to Gossips Garage. ఏడాది కింద పార్టీ ఓడింది. ప్రతిపక్షంలోకి వచ్చేసరికి ఫ్యాన్ కింద ఉండలేకపోయారు లీడర్లు. ఉక్కపోత ఎక్కువైందంటూ కీలక నేతలంతా వరుసపెట్టి కూటమి పార్టీలోకి జంప్ అయ్యారు. నిజమెంతో అబద్ధమెంతో తెలియదు కానీ అందులో కొందరు తిరిగి వైసీపీ గూటికి చేరారంటూ ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. ఫ్యాన్ పార్టీ అధిష్టానం కూడా మీరొస్తానంటే నేను వద్దంటానా అంటోందట. ఇంతకు పీజే మోడ్ అంటున్న నేతలెవరు? తిరిగి వైసీపీలోకి వస్తాను అనడానికి రీజన్ ఏమై ఉంటుంది?
వైసీపీ నుంచి వెళ్లిన వాళ్లు మళ్లీ వస్తామంటున్నారా? ఘర్ వాపసీకి వైసీపీ అధిష్టానం కూడా ఓకే చెప్తుందా? వైసీపీని వీడి వెళ్లిన కీలక నేతల్లో పలువురు జగన్తో టచ్లో ఉన్నారా? అసలు వాళ్లు వెళ్ళింది ఎందుకు? వస్తామంటున్నది ఎందుకు? ఏడాది కింద వైసీపీ ఘోర పరాజయం పాలైంది. ఆ వెంటనే ఒక్కో నేత ఏపీలోని ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా అన్ని జిల్లాల నుంచి నేతలు ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి అయితే సైకిలెక్కారు, లేకపోతే బీజేపీ జనసేన గూటికి చేరారు. అలా ఇప్పుడు వైసీపీని వీడిన లీడర్లలో చాలామంది తిరుగుముఖం పట్టేందుకు రెడీ అవుతున్నట్లు ఓ ప్రచారం బయలుదేరింది. అలా వస్తామంటున్న లీడర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం కూడా భావిస్తోందట. ఇంతకీ వస్తానంటున్నది ఎవరో, వాళ్లు ఎందుకు తిరిగి వైసీపీలో చేరాలి అనుకుంటున్నారో తెలియదు కానీ ఈ గాసిప్ అయితే ఏపీ పాలిటిక్స్లో ఆసక్తికర చర్చకు దారితీస్తోంది. కొందరు రాజకీయ అవసరాల కోసం, మరికొందరు వ్యాపారాలు కాపాడుకోవడం కోసం, ఇంకొందరు షెల్టర్ పొందేందుకు కూటమి పార్టీల్లోకి జంప్ అయ్యారు. అయితే ఎంట్రీ బాగానే ఉన్నా కొన్ని ఇష్యూస్, ఘటనల వల్ల టీడీపీలో చేరిన వైసీపీ నేతలపై సీఎం చంద్రబాబు ఓ కన్నేసి పెట్టారట. ఎవ్వరినీ అంత తొందరగా నమ్మడం లేదట. పైగా అనుకున్నట్లుగా రాజకీయ పదవులు, కాంట్రాక్టులు, పనులు ఏం దక్కడం లేదనే అసంతృప్తితో జంపింగ్ లీడర్లు ఉన్నారు అనేది ఓ టాక్. వాళ్లకు అప్పటికే కూటమి పార్టీలో ఉన్న లోకల్ లీడర్లతో కూడా సరిగా పొసగడం లేదట. దీంతో వారంతా తిరిగి వైసీపీలోకి వెళ్తారు అంటూ ప్రచారం మొదలైంది. అయితే అలా వస్తామంటున్న నేతలను ఫ్యాన్ పార్టీ చేర్చుకుంటుందా లేదా అనేది ఇంకో చర్చ. అయితే జరిగిందేదో జరిగిపోయింది, మీరొస్తానంటే మేమొద్దంటామా అన్నట్లుగా వైసీపీ అధిష్టానం ఆలోచన అని చెప్తున్నారు. అసలే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు లేక చాలా నియోజకవర్గాల్లో చెప్పుకోదగ్గ నేతలు కరువై కీలక సామాజిక వర్గాల నేతలంతా పార్టీని వీడిపోవడంతో గందరగోళ పరిస్థితులను ఫేస్ చేస్తోంది వైసీపీ. ఇదే టైంలో పలువురు నేతలు వైసీపీలోకి వస్తామంటున్నారన్న ప్రచారం అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఫ్యాన్ పార్టీకి కాస్త ఊరట కలిగిస్తోందట.
తిరిగి వైసీపీ గూటికి చేరుతారు అని ప్రచారం జరుగుతున్న ఫస్ట్ పేరు విజయసాయి రెడ్డి. జగన్ కోటరీతో గిట్టడం లేదంటూ చెప్పకనే చెప్పి వైసీపీని వీడి రాజ్యసభ సీటుకు రాజీనామా చేసి రాజకీయాలకు గుడ్ బై చెప్పారాయన. అప్పుడప్పుడు జగన్ చుట్టూ ఉన్నవాళ్లను టార్గెట్ చేస్తూ వస్తున్నారు విజయసాయి. ఆ మధ్య ఆయన బీజేపీలో చేరుతారు అన్న ప్రచారం కూడా జరిగింది. అయితే కాషాయ గూటికి చేరాలని విజయసాయి రెడ్డి అనుకున్నా కూటమి నుంచి బ్రేకులు పడడంతో ఆయన ప్రయత్నాలు వర్కౌట్ కాలేదు అంటున్నారు. ఈ క్రమంలోనే ఆయన మళ్లీ వైసీపీ వైపు రావచ్చన్న న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గత ఎన్నికల తర్వాత పార్టీ నుంచి అనేక మంది నాయకులు వెళ్లిపోయారు. వీరిలో సీనియర్లు, జూనియర్లు, సామాజిక వర్గాల వారీగా ప్రభావితం చేయగలిగిన లీడర్లు కూడా ఉన్నారు. జగన్కు దూరపు బంధువులైన బాలినేని శ్రీనివాసరెడ్డి, ఇక సౌమ్యుడిగా పేరు తెచ్చుకున్న ఆళ్ల నాని, పెండెం దొరబాబు, మోపిదేవి వెంకటరమణ వంటి వారు కూడా జగన్ను కాదనుకుని దూరమయ్యారు. వారు వెళ్లిపోయినప్పుడు గాని, వెళ్లిపోయిన తర్వాత గాని పార్టీ వారిపై ఎలాంటి విమర్శలు చేయలేదు. పైగా వారు వెళ్లిపోవడాన్ని తాను తప్పు పట్టడం లేదని జగన్ కూడా సర్టిఫికెట్ ఇచ్చారు. అయితే ఈ నేతలకు కూటమి పార్టీల్లో అనుకున్నంత గుర్తింపు దక్కడం లేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. అవకాశాలు దక్కని చోట, నమ్మకం లేని దగ్గర ఉండడం ఎందుకని పలువురు నేతలు థింకింగ్లో పడ్డారు అన్నది చర్చకు దారితీస్తోంది. ఈ క్రమంలోనే వైసీపీ ఘర్ వాపసీకి ఓకే చెప్తుందా, వచ్చేవారికి అడ్డు చెప్పకూడదని డిసైడ్ అయిందా అనేది పెద్ద చర్చగా మారింది. మరి ఎంతమంది వస్తారు, ఏం జరుగుతుందనేది ఇప్పటికైతే సస్పెన్సే. అయితే రాజకీయాల్లో వచ్చిన ప్రతి పుకారు నిజం కాదు. అలా అని పలు గాసిప్స్ నిజమైన సందర్భాలు ఉన్నాయి. మరి వైసీపీలో తిరిగి చేరికల విషయంలో రాయబారాలు ఏమైనా జరుగుతున్నాయా, లేక ఉట్టి ప్రచారమేనా అన్నది వేచి చూడాలి.